GOD is in control. దేవుడు నియంత్రణలో ఉన్నాడు. నేను అడగక ముందే నా తండ్రికి నాకు ఏమి అవసరమో ఆయనకు బాగా తెలుసు. దేవుని జ్ఞానం యొక్క సంపూర్ణతను మనం అర్థం చేసుకున్నప్పుడు దేవుని ముందస్తు జ్ఞానము, ముఖ్యంగా మన జీవితంలో ఏం జరిగినా దేవుడు ఎప్పుడూ ఆశ్చర్యానికి గురికాడు అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే God is the beginning and God is the end. ఆయన ఆదియు ఆయనే, అంతము ఆయనే. మన జీవితంలో ఏ సమస్య మనకు ఎదురైనా, ఎటువంటి పరిస్థితి గుండా మనం వెళ్ళినా అన్నీ కూడా దేవునికి తెలుసు. God is in full control. పరలోక రాజ్యంలో అత్యవసర పరిస్థితి లేక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అనేది ఉండనే ఉండదు. దేవుని ప్రకటన గ్రంథం ప్రకారము 21 అధ్యాయం 6వ వచనం ప్రకారము దేవుడు ఆదియు అంతమై ఉన్నాడు. దేవుడు పూర్తి నియంత్రణలో ఎల్లప్పుడూ ఉంటాడు. నిత్యత్వంలో ఆయనతో ఉండేందుకు తాను ఎంచుకున్న వారిని దేవుడు ప్రత్యేకంగా ఎరుగును.